ఎన్ని పళ్ళు వేసినాయి? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి, ఇంతే ఉన్నాయి. ఇంకా ఇంకా వేరుగా ఇంకా పెడతాయి. ఇది నాలుగు, ఇది ఆరు. రేట్ ఎట్లా? డెబ్బై రెండు వేలు రేటు చెప్తున్నారు. Seventy two thousand. నాలుగు ఆరు పళ్ళ కోడలు. అడిగిరా ఎవరన్నా మళ్ళా? అడిగిరా? ఎంత అడిగిరి? అరవై రెండు అరవై మూడు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? అరవై ఎనిమిది అయితే ఇస్తావు. మనదే ఊరు? నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? గోపాల్ బీవి. ఎవరికైనా అవసరం అయితే గోపాల్. పోయినా పని ఇట్లా పోయినా పోయలేవా? గుంటక కొడతా మనిషి ఎక్కితే పోతా, మనిషి ఎక్కితే పో, సన్న మనిషి ఎక్కితే పోతాయి. నెంబర్ చెప్పు అయితే. నలభై యాభై కేజీల మనిషి అయితే పోతాయి, నువ్వు ఎక్కితే పోవు. జర బరువుడో నువ్వు ఎక్కితే పోవు. నెంబర్ చెప్పు. తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఆరు రెండు మూడు ఒకటి ఏడు తొమ్మిది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే చిన్న ఎద్దులు కావాలంటే, కోడలు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని.